పోస్టల్ డైరెక్టరేట్ ఆదేశాల మేరకు పెద్దపల్లి డివిజన్ ఎస్పీ సూచనల మేరకు తపాలా జీవిత బీమా ప్రత్యేక పాలసీల సేకరణ కార్యక్రమాన్ని జమ్మికుంట తపాలా కార్యాలయంలో రేపు బుధవారం రోజున నిర్వహిస్తున్నట్లు ఇన్ఛార్జి పోస్ట్ మాస్టర్ ఊకంటి మహేందర్ ఈరోజు తపాలా కార్యాలయంలో ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. జమ్మికుంట పట్టణ మరియు పరిసర గ్రామ పెద్దలకు, ప్రజలకు, తపాలా ఖాతాదారులకు నూతన సంవత్సరం మరియు రాబోవు సంక్రాంతి శుభాకాంక్షలను తెలుపుతూ తపాలా జీవిత బీమాతో ఎన్నో లాభాలున్నాయని డిగ్రీ పట్టా కలిగిన యువతి యువకులు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని ఈ తపాలా జీవిత బీమాలోని ముఖ్యమైన అంశాలను తెలిపారు. డిగ్రీ పట్టా కలిగిన పంతొమ్మిది నుంచి యాభై ఐదు వయసు వారు అర్హులు. మినిమం ఒక లక్ష రూపాయల పాలసీ నుంచి గరిష్టంగా యాభై లక్షల పాలసీ చేసుకునే అవకాశం ఉంది. తక్కువ ప్రీమియం, ఎక్కువ బోనస్. సెక్షన్ ఎయిటీసీ కింద ఆదాయ పన్ను మినహాయింపు, మూడు సంవత్సరాల తర్వాత రుణ సౌకర్యం. పాలసీ ఆమోదం పొందిన తర్వాత వంద శాతం రిస్క్ కవరేజీ, సంవత్సరం ప్రీమియం పైన రెండు శాతం రిబేట్, నామినేషన్ ఎప్పుడైనా మార్పు చేసుకునే అవకాశం, ఆన్లైన్ చెల్లింపులకు అవకాశం ఉందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ మరియు ప్రైవేటు సంస్థలలో పనిచేయుచున్న డిగ్రీ పట్టా కలిగిన ఉద్యోగులు, స్థానిక సంస్థలలో పనిచేయు ఉద్యోగులు, defence, paramilitary, police, private teachers, lecturers, doctors, engineers, chartered accountants ఇలా అర్హులైన వారు తప్పక వారి ఫోటో, ఆధార్, పాన్ కార్డ్, పదవ తరగతి, డిగ్రీ మెమో కాపీలతో జమ్మికుంట తపాలా కార్యాలయానికి వస్తే వారి వయసు ఆధారంగా వారి నెలవారీ చెల్లించే ప్రీమియంను తీసుకుని తపాలా జీవిత బీమా పాలసీని తమ పేరిట అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులు రవి, యోగరాజు, వినయ్, భవానీ, ద్రాక్ష, వేణుగోపాలస్వామి, అన్వర్ పాషా, సమీర్, హిసం, నిహిత, శ్రావ్య, వైష్ణవి, ఖాజా, వేణు, ప్రభాకర్, పోస్టల్ ఏజెంట్లు రాజన్న, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
తపాలా శాఖ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి గ్రామీణ తపాలా జీవిత బీమా, అదేవిధంగా తపాలా జీవిత బీమా రెండు రకాల ఈ బీమా పాలసీలను తపాలా శాఖ పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరం నుంచి ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల ప్రజలకు అందిస్తూ ఉన్నది. మరి ముఖ్యంగా పోస్టల్ డైరెక్టరేట్ వారి ఆదేశాల ప్రకారము ప్రతి నెల ఒక స్పెషల్ డ్రైవ్ను పిఎల్ఐ అంటే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్కు, అదేవిధంగా ఆర్పిఎల్ఐ గ్రామీణ ప్రాంత ప్రజల కోసము స్పెషల్ డ్రైవ్ను ప్రతి నెల కూడా రెండు మార్లు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి రేపు జరగబోయేటువంటి పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ స్పెషల్ డ్రైవ్ను పట్టణంలో ఉన్నటువంటి పట్టభద్రులందరూ కూడా వినియోగించుకోవాలని, అదేవిధంగా ఎవరైతే పంతొమ్మిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీకి అర్హులని తెలియపరుస్తూ, ముఖ్యంగా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేటువంటిది కంపేర్ టు అదర్ ఇన్సూరెన్స్ కంపెనీలతో కనుక పోల్చుకున్నట్లయితే దీనికి ప్రతి పదివేల పాలసీకి యాభై రెండు రూపాయల బోనస్ రేట్ కలిగి ఉంది. మిగతా కంపెనీలను కనుక పోల్చుకున్నట్లయితే అన్నీ ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయల వరకే బోనస్ రేట్ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటువంటి తపాలా శాఖ ద్వారా ప్రవేశపెట్టినటువంటి యొక్క పిఎల్ఐ ఏదైతే ఉందో దీనికి యాభై రెండు రూపాయల గరిష్ట బోనస్ రేట్ కలిగి ఉంది. కాబట్టి మన దాంట్లో కనుక ఈ యొక్క పంతొమ్మిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు మధ్య ఉన్నటువంటి పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక ఈ సంవత్సరం ఒక పాలసీ ఒక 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 ప్రీమియం కనుక చెల్లించినట్లయితే రాబోయేటువంటి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో వారికి గరిష్టంగా బోనస్ రేటు కలుస్తుందని తెలియపరుస్తూ, మరీ ముఖ్యంగా ఇంతకుముందు ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఉండేటువంటి పాలసీని ఇప్పుడు పట్టభద్రుల వరకు కూడా తీసుకువెళ్ళింది ఈ యొక్క తపాలా శాఖ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సదా సదావకాశాన్ని వినియోగించుకోవాలని తెలియపరుస్తూ రేపు జరగబోయేటువంటి ఈ యొక్క పిఎల్ఐ మేళాను మరి ఈ యొక్క జమ్మికుంట పట్టణ ప్రాంత పుర ప్రముఖులు, పెద్దలు, అదేవిధంగా ఉద్యోగులు, పబ్లిక్ సెక్టర్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, అదేవిధంగా ప్రైవేట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, లేకపోయినట్లయితే ప్రైవేట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఉద్యోగులందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకొని మరి తపాలా శాఖ ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క బీమాను hundred percent risk coverage acceptance అయినటువంటి డేట్ నుంచి వారికి వస్తుందని తెలియపరుస్తూ, ఎక్కువగా ఎండోమెంట్ అష్యూరెన్స్తో పాటు సుమంగల్, అదేవిధంగా యుగల్ సురక్ష, భార్యాభర్తలు ఇద్దరు కూడా కవరేజ్ అయ్యేటువంటి పాలసీలు కూడా ఉన్నాయి. అదేవిధంగా చిల్డ్రన్ పాలసీ అనేటువంటి బాల్ జీవన్ పాలసీ కూడా ఇందులో ఉంటుంది. గరిష్టంగా యాభై లక్షల వరకు ఉద్యోగులు కానీ పట్టభద్రులు కానీ యాభై లక్షల వరకు గరిష్టంగా కూడా పాలసీ చేసుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అండర్ సెక్షన్ ఎయిటీసీ ప్రకారము ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్ కూడా ఉంటుంది ఇందులో. ఇంకా ముందుగా కనుక ప్రీమియం చెల్లించినట్లయితే ఆరు నెలల ప్రీమియం ముందుగా చెల్లించినట్లయితే ఒక పర్సెంట్ రిబేటు, అదేవిధంగా పన్నెండు నెలల ప్రీమియం కనుక ముందు చెల్లించినట్లయితే రెండు పర్సెంట్ రిబేట్ కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. మనం పాలసీని కంటిన్యూ చేస్తున్న సందర్భంలో మనకు అత్యవసరంగా డబ్బులు కావాల్సినటువంటి సందర్భంలో మనకు కనుక లోన్ సౌకర్యం కావాలంటే పాలసీ ప్రారంభించినప్పటి నుంచి మూడు సంవత్సరాలు దాటిన దాటిన తర్వాత ఖచ్చితంగా మనము నైంటీ పర్సెంటేజ్ బోనస్ బోనస్తో కలిపి ఐదు సంవత్సరాల పాలసీ పైన మనం లోన్ను తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రీమియంను చెల్లించి ఈ యొక్క సదావకాశాన్ని రేపు తప్పనిసరిగా పోస్ట్ ఆఫీస్ జమ్మికుంటకు వచ్చి మీరు మీరు మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అదేవిధంగా టెన్త్ మెమో, డిగ్రీ మెమోతో పాటు ఒక ఫోటో కనుక తీసుకొచ్చినట్లయితే ఇమీడియట్గా మీకు పాలసీని ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందించడం జరుగుతుందని తెలియపరుస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతాను.